ఎమ్మెల్యేలు, ఎంపీలకు CM Chandrababu దిశానిర్దేశం చేశారు. టీడీఎల్పీ సమావేశంలో ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. ఎమ్మెల్యేలు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని సూచించారు. అనవసరమైన విషయాలు మాట్లాడొద్దని వార్నింగ్ ఇచ్చారు. 2019 ఎన్నికల సమయంలో వివేక హత్యపై నారాసుర రక్త చరిత్ర అని రాసి నిజమని నమ్మించారని వైసీపీ సర్కార్పై విమర్శలు చేశారు. ఆ సమయంలో తాను సరిగ్గా ఎదుర్కోలేకపోయానని చెప్పారు. చివరకు వివేక కుమార్తె కూడా అదే నిజమని నమ్మారని, నిజం తెలిసాక ఆమె కోర్టుకు వెళ్లారని chandrababu చెప్పారు. ఎమ్మెల్యేలు, ప్రజలు, క్యాడర్కు మధ్య సమన్వయం కొరవడిందని CM Chandrababu అభిప్రాయపడ్డారు. ఏప్రిల్ లోపు నామినేటెడ్ పదవులు భర్తీ చేస్తామని చెప్పారు. సాధికార కమిటీ సభ్యులకే నామినేటెడ్ పదవులు ఇవ్వనున్నట్లు సంకేతాలు ఇచ్చారు. మార్కెట్ యార్డులు, దేవస్థానాలకు పేర్లు ఇవ్వాలని కోరారు. మహానాడులోపు పార్టీ పదవులు పూర్తి చేయాలని సూచించారు. టికెట్ మళ్లీ దక్కాలంటే ఇప్పటి నుంచే పనితీరు మారాలని, ఎంపీలు, ఎమ్మెల్యేల మధ్య సమన్వయం ఉండాలని chandrababu అన్నారు. విభేదాలకు తావులేదన్న ఆయన గ్రూపులను సహించనని తేల్చి చెప్పారు.